ఇది సైటు రెండు ఎకరాలు. ఇది మనకు జనగాం టు సిద్దిపేట. ఈ ఎదురుగా తోట కూడా ఉంది అమ్మకానికి. ఇగో ఇది రోడ్ ఫేసింగ్ దాదాపుగా రెండు వందల యాభై ఫీట్లు ఉంటుంది. ఇక అక్కడ నుండి ఇగో ఇదంతా రోడ్ ఫేసింగ్ అక్కడ వరకు. ఇందులో బోర్ కూడా ఉందండి. National highway pure red soil, చాలా అంటే చాలా బాగుంది. వెంచర్కైనా కానీ ఏదైనా ఇండస్ట్రియల్ పర్పస్ అయినా కానీ ఇక అంతా ఫామ్ హౌస్లు కట్టుకొని తోటలు పెట్టుకొని ఉన్నారండి. చాలా అంటే చాలా బాగుంటుంది, నీట్గా ఉంది సైట్ అయితే. ఇది చాలా అంటే కొంచెం రేటు కూడా ఉందండి. ఇందులో ఫామ్ హౌస్ కట్టుకొని తోట పెట్టుకొని, ఇగో ఇది బోరు రీసెంట్గా వేసిండు బోరు. రెండు ఎకరాలకు సరిపోతుంది మనకు, తోట పెట్టుకున్నా కానీ సరిపోతుంది. ఇక అక్కడి నుండి ఇగో ఇదంతా రోడ్ ఫేసింగ్. ఇప్పుడు మనకు మండల్ టౌన్ జస్ట్ మూడు కిలోమీటర్లే అండి. జిల్లా హెడ్ క్వార్టర్స్ వచ్చేసి జస్ట్ ఎంత అంటే పది పది ఎనిమిదో పదో వస్తుంది. చాలా బాగుందండి. ఇది బోరు, హైవే అది. చాలా అంటే చాలా బాగుంది. ఇగో అదంతా ఫామ్ హౌస్లు కట్టుకొని తోటలు పెట్టుకున్నది అదంతా. వెనకాల చెట్లు, వేప చెట్లు ఉన్నాయి కదా, అది హద్దు. బాక్స్ లాగా ఉందండి. సూపర్ అంటే సూపర్ ఉంది. టైటిల్ టైటిల్ కూడా క్లియర్. Pure red soil. మనకు టౌన్ నుంచి జస్ట్ మనకు నాలుగు కిలోమీటర్లు, హైదరాబాద్ నుంచి వచ్చి ఎనభై ఐదు వస్తుంది. ఎనభై ఐదు హైదరాబాద్ నుంచి.
Audio Jungle.